ఈ రోజు శరన్నవరాత్రులలో రెండవ రోజు. ఈరోజు అమ్మవారి అవతారము బాలా త్రిపుర సుందరీదేవి అవతారము. అసలు ఈ బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క పురాణ గాథ ఏంటో, ఆవిడికి ఇష్టమైన నైవేద్యం ఏమిటో, ఏ మంత్రం ఈరోజు జపించాలో అనేది మనం తెలుసుకుందాము. త్రిపురుని భార్య అంటే ఈశ్వరుడి భార్య అయిన గౌరీదేవి అని అర్థం. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం బాలా త్రిపుర సుందరీదేవి ఆధీనంలో ఉంటాయి. అభయహస్త ముద్రతో అక్షరమాల ధరించిన ఈ తల్లిని ఆరాధిస్తే మానసిక బాధలు తొలగిపోతాయి, నిత్యం సంతోషం కలుగుతుంది. త్రిపుర సుందరీదేవి శ్రీచక్రంలోని త్రిపురాత్రయంలో మొదటి దేవత. షోడశ విద్యకు ఈ దేవత అధిష్టాన దేవత కాబట్టి ఉపాసకులు త్రిపుర సుందరీదేవి అనుగ్రహం కోసం బాలార్చన చేస్తారు. అసలు బాల త్రిపుర అనే పేరే పరమ పవిత్రమైన పేరు. ఈ తల్లి త్రిపుర సుందరీదేవి అయ్యవారు ఏమో త్రిపురాంతకుడు. ఆది దంపతులు, వారి తత్వము కూడా అటువంటిది. త్రిపుర సుందరి అంటే మనలోని మూడు అవస్థలు జాగృత్, స్వప్న, సుషుప్తి. ఈ మూడు అవస్థలు లేదా పురములకు బాల అధిష్టాన దేవత. ఈ మూడు పురములను శరీరముగా చేసుకుని జగత్తు అంతటినీ అనుభవింపజేస్తూ బాలగా అమ్మవారు సంతోషిస్తుంది. మనము ఎన్ని జన్మలు ఎత్తినా ఈ మూడు అవస్థలలోనే తిరుగుతూ ఉంటాము. కేవలం ఉపాధులు మాత్రమే మారుతాయి. అటువంటి తల్లి ఈ రూపములో మనలోనే ఉంది. ఆవిడ ఆత్మస్వరూపురాలు. ఆవిడను పూజిస్తే జ్ఞానము కలిగి తానే శివస్వరూపముతో చైతన్యము ప్రసాదించి మోక్షమునకు అనగా పరబ్రహ్మతత్వం వైపు మనల్ని నడిపిస్తుంది. బాలా త్రిపుర సుందరి ఆవిర్భావం గురించి మనకు బ్రహ్మాండ పురాణంలో లలిత సహస్రంలో కూడా మనకు కనిపిస్తుంది. భండాసురుడు అనే రాక్షసునకు 30 మంది పిల్లలు. వీళ్ళందరూ ఆ విద్యావృత్తులకు సంకేతం. హంసలచే లాగబడుతున్న కన్యక అనబడే రథంపై వచ్చి 30 మంది భండాసుర పుత్రులను సంహరించింది. ఆ అసురులు సామాన్యులు కారు. ఇంతకు పూర్వం యుద్ధాలలో ఇంద్రాది దేవతలను గడగడలాడించిన వారు. అంత భయంకరమైన వారు. వారందరినీ ఒక్కతే కేవలం ఒక్క అర్ధచంద్ర బాణంతో సంహరించిందంట. బాలగా కనబడుతున్న శక్తికి ఏమీ తక్కువ కాదు. బాల ఆరాధన ప్రాణశక్తి ఆరాధనగా చెప్పబడుతున్నది. హంసల రథం అమ్మది. హంసలు అంటే శ్వాసకు సంకేతం. ఉచ్ఛ్వాస నిశ్వాసాత్మకమైన శ్వాసని, ప్రాణశక్తిని అక్కడ హంసగా పోలుస్తారు. ఆ విధంగా అమ్మవారి ఆరాధనలో ఈ ప్రాణశక్తిని, మూల ప్రాణశక్తిని ఆరాధించడమే బాలారాధనగా పిలువబడుతున్నది. ఇంతటి మహిమగల బాలా త్రిపుర సుందరి యొక్క శ్లోకం ఇప్పుడు మనం ధ్యానం చేసుకుందాము. బాలా త్రిపుర సుందరి త్రిపురైశ్చై చ విద్మహే కామేశ్వర్యై చ ధీమహి తన్నో బాల ప్రచోదయాత్. దీని అర్థం ఏమిటంటే, అమ్మను భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి శత్రువులను లేకుండా చేస్తుంది, ధన ఆదాయాన్ని పెంచుతుంది, ఆయుష్ని వృద్ధి చేస్తుంది, ఆరోగ్య బలాన్ని ఇస్తుంది. ఈరోజు ఈ మంత్రం జపించి అమ్మవారికి పులిహారను నైవేద్యంగా సమర్పించాలి. బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క విశిష్టతను, పురాణ గాథను తెలుసుకున్నారు. అలాగే రేపు అమ్మవారి అవతారం ఏమిటో, దాని యొక్క పురాణ కథ ఏమిటో రేపటి వీడియోలో తెలుసుకుందాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ధన్యవాదాలు.